సమయం లేకుండా, సందర్భం లేకుండా, స్పేస్ లేకుండా, అవసరం లేకుండా ఉప ముఖ్యమంత్రిగా ఉండే జనసేన అధ్యక్షుడు ఎక్కడైనా ఒకటే పాటే, మేము పదహైదేళ్ళు కలిసి ఉండాలి, మేము ప మేము పదహైదేళ్ళు కలిసి ఉండాలి, పదహైదేళ్ళు కలిసి ఉండాలి. ఈ క్రమంలో ఈయన పదే పదే వల్లె వేస్తున్న ఈ మాట జనసేన పార్టీ కార్యకర్తలకే చిర్రెత్తుకొస్తుంది. పదహైదేళ్ళు కలిసి ఉంటే ఇంకా నువ్వెప్పుడయ్యా సీఎం అయితే మా ఊరికే పిచ్చోళ్ళగా అరుస్తూ ఉండాలా? చంద్రబాబు గారినో తర్వాత లోకేష్ గారినో సీఎం చేసేకి నువ్వు పల్లకి మోస్తూ ఉంటావు అని చెప్పి జనసేన కార్యకర్తలు తీవ్రంగానే స్పందిస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో కొందరు. మరోవైపు మిగిలిన విశ్లేషకులు, రాజకీయ పార్టీ నేతలు కూడా ఈ మాట మీద గట్టిగానే దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. తాజాగా సిపిఐ రామకృష్ణ గారు అయితే మరో పదహైదేళ్ళు మేము కలిసి ఉంటాము అన్న ఈయన వ్యాఖ్యలకు చాలా ఘాటైన కౌంటర్ ఇచ్చుకుంటూ, పదహైదేళ్ళు కాకుండా యాభై ఏళ్ళు కలిసి ఉండండి, కానీ మీరు కలిసి ఉంటే ఏం జరుగుతుందో నేనైతే క్లియర్ కట్గా చెప్పగలను. మొత్తం అన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేస్తారు, అన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలోనే పెట్టేస్తారు. కనీసం విద్య వైద్యం అనేదాన్ని కూడా ప్రభుత్వం మెయింటైన్ చేయలేకపోతే, ప్రభుత్వం క్వాలిటీ మెయింటైన్ చేయలేకపోతే ముఖ్యమంత్రి సీట్ ఎందుకు? అది కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. వీళ్ళు నెక్స్ట్ పదిహేను ఏళ్ళు కలిసి, వీళ్ళే పదిహేను ఏళ్ళు ఉంటే ప్రభుత్వ రంగంలో ఏం కనిపించవు. ప్రజాస్వామ్యం అనేది మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లే. దుర్మార్గమైన పరిస్థితులు అయితే నెలకొని ఉంటాయి, ఇదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను అని చెబుతూ, ఏ ప్రభుత్వమైనా విద్య వైద్యం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. వీళ్ళు ఏ విధంగా అయితే ఎమ్మెల్యే సీట్లను డబ్బు చుట్టూ తిప్పుతూ ఉన్నారో, ఎమ్మెల్యే సీట్లను ఎట్లయితే వీళ్ళు డబ్బు చుట్టూ తిప్పుతూ ఉన్నారో, విద్యా వైద్యాన్ని కూడా పూర్తిగా డబ్బు చుట్టే తిప్పేస్తూ ఉన్నారు. ఇంతకు మించి దారుణం, దుర్మార్గాలు మనం చూడం. మళ్ళీ దీనికి ముద్దుగా పీపీపీ అని పేరు పెడుతూ ఉన్నారు. అదేదో మూడు సార్లు కిస్ చేసినట్లుగా అని చెప్పి అన్నారు. మూడు సార్లు కిస్ చేసినట్లు, మూడు అని పీపీపీలో మూడు ఉన్నాయని చెప్పి మూడు సార్లు అన్నారు, లేకుంటే ఇంకేమైనా కారణం ఉండి రామకృష్ణ గారు అన్నారో తెలియదు. కానీ పీపీపీపీ అని అంటున్నారట, పీపీపీ అని ఏదో మూడు సార్లు కిస్ చేసినట్లుగా ముద్దు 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 ముద్దుగా అంటున్నారట ప్రైవేట్ వాళ్ళ చేతులు కట్టబెడుతూ. అసలు ముఖ్యమంత్రి పదవి ఎందుకు, ముఖ్యమంత్రి సీట్ ఎందుకు, ఇంకా అంతా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఈ పదహైదేళ్ళు వీళ్ళు కలిసి ఉంటే జరగబోయేది అదే. యువత, యువజన సంఘాలు ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చి వీళ్ళ దుర్మార్గాలను అడ్డుకోవాల్సిందే. ప్రభుత్వం ఇష్టరీతిని నియంతగా ప్రవర్తిస్తూ ఉంది. ఒక కీలకమైన అంశాల్లో కూడా ఒక అఖిలపక్ష సమావేశం లాంటిది ఏర్పాటు చేసి అసలు అభిప్రాయాలు కూడా తీసుకోవడం లేదు. ఇంత అప్రజాస్వామిక విధానాలు ఇంత ఇంతకుముందు ఎవరు ఫాలో అయ్యి ఉండరు అంటూ రామకృష్ణ గారు కూడా చాలా ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు.